జై భీమ్ దినపత్రికలో జరిగినటువంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో ఎంత మోసం జరిగిందో చెప్పడానికి ప్రధానమైనటువంటి ఉదాహరణ. ఇలా గ్రూప్ వన్ ఫలితాల విషయంలో గ్రూప్ వన్ వచ్చిన తర్వాత ఏ విధంగా మోసం జరిగింది, గతంలో ఉన్నటువంటి గ్రూప్ వన్ గ్రూప్ టూ సంబంధించినటువంటి అంశాల్లో ఎంతవరకు మోసం జరిగిందో, ఆ ప్రభుత్వం ఏ విధంగా కుప్పకూలిపోయిందో మన అందరూ తెలుసు. బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగ యువత ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువతీ యువకులు రోడ్ల మీదకి వచ్చి తీవ్రమైన ఇబ్బందులు పడ్డ సందర్భంలో ఆ ఈ ప్రభుత్వం నిజంగా చిత్తశుద్ధి లేని ప్రభుత్వం అని చెప్పినప్పటికీ యువత ఆనందం లేక, ఆర్థికమైన ఇబ్బందులు తట్టుకోలేక వచ్చినటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ అవి చూసి సంబరపడ్డ సందర్భంలో ఇవాళ అవి కూడా బట్టబయలైపోయి మోసం చేసి అవి చేయడం వల్ల ఇలా ఆ ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువత రోడ్ల మీదకి వచ్చిన సందర్భంలోనే ఇవాళ బీఆర్ఎస్ ఓడిపోయిందని అనుకో అదొక ఉదాహరణ. ఇవాళ ఉన్నటువంటి ఏదైతే కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేవు, అన్నీ స్పష్టంగా చేస్తున్నాం అని చెప్పినటువంటి సందర్భంలో ఇక్కడ ఉన్నత ఉద్యోగాల్లో ఊహించిందే జరిగిందా అనేటువంటి ప్రధానంగా రాసినటువంటి వార్త. మరి ఐఏఎస్ ఆఫీసర్లు ఏ విధంగా డాక్టర్ బరిగెల శివ ప్రధానంగా అందుకోసమే చెప్తున్నాను, అలుపెరుగని పోరాటం చేసేటువంటి సందర్భంలో ఇబ్బందులు తట్టుకొని నిలబడేటువంటి సందర్భంలో రాసినటువంటి ప్రధాన వార్త. సభ్యుల కోర్పుకు నోటిఫికేషన్ విడుదల చేశారు, సకాలంలో ఎందుకు నింపలేకపోయారు? ప్రధాన సమస్యలు సారుపేటకు రాకముందే ఫలితాలు ఎలా విడుదల చేశారు? సీనియర్ ఐఏఎస్ అధికారికి కోరం లోపం తెలియదా? సారు చుట్టూ చక్రం తిప్పిన నాయకుడెవరు? నిరుద్యోగులకు తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పండి. ఆ రెండు సామాజిక వర్గాలకు చక్కని మార్కులు ఎలా సాధ్యమయ్యాయి? వాల్యుయేషన్ ఎక్స్పర్ట్ అనుభవం అర్హతలు చెప్పగలరా? కాలక్రమేణా వెలుగులోకి రానున్న గ్రూప్ వన్ అసలు నిజాలు డాక్టర్ బరిగెల శివ ప్రధానంగా రాసిన వార్త. ఇక్కడ సమాధానం చెప్పాలి ఇలా సీఎం గారు కానీ, ఇలా ఉన్నటువంటి గ్రూప్ వన్ ఫలితాలు విడుదల చేసినటువంటి అధికారులు కానీ, ఇవాళ వాళ్ళందరికీ ఏదైతే సుప్రీంకోర్టు హైకోర్టులో ఉన్నటువంటి మేధావులు కానీ ఎవరైనా కానీ తెలంగాణ సమాజం గుర్తించుకోవాలి. ఇక్కడ జరిగినటువంటి లోపాలు కోరం లేకుండా ఎలా ప్రకటన చేస్తారు? ఒకవేళ నిజంగా ఫలితాలు విడుదల చేయాలనుకుంటే ఎంతమంది సభ్యులు ఉండాలి? నిజంగా గ్రూప్ వన్ సంబంధించినటువంటి కీ విడుదల చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి ఏదైతే ఓఎంఆర్ షీట్ ఉందో ఎందుకు బయట పెట్టలేకపోతున్నారు? ఎందుకు పబ్లిక్ డొమైన్లో పెట్టలేకపోతున్నారు? మిగతా పెట్టినప్పుడు గ్రూప్ వన్ సంబంధించినటువంటి లిస్ట్ ఎందుకు బట్టబయలు చేయలేకపోతున్నారు? ఎవరు నిజంగా గొప్ప చదువుకున్నారు? ఏ కులాలకు మాత్రమే గొప్పగా మార్కులు వచ్చినాయి వాళ్ళు మాత్రమే ఎందుకు సెలెక్ట్ అయిపోయారు? మిగతా వాళ్ళు ఎందుకు కాలేదు? ఎస్సీ ఎస్టీ బీసీలు ఎందుకు కాలేదు? ఒక రెండు కులాలకే ఇలా అత్యధిక మార్కులు ఎందుకు వచ్చాయి? ఇది కూడా గాంబ్లింగ్ జరిగింది అని చెప్పడానికి జైభీం దినపత్రిక దగ్గర అనేకమైనటువంటి సాక్ష్యాలు ఉన్నాయి. ఈ సాక్ష్యాలు ఇలా అందరికీ తెలియాలి. నిరుద్యోగులు అనుమానాలకు తావు లేనప్పుడు ఆధారాలు ఎందుకు దాస్తున్నారు సారు, సమాధానం చెప్పండి సార్ అనేటువంటిది ప్రధాన వార్త. గ్రూప్ వన్ ఫలితాల్లో నిజాయితీని నివృత్తిపరచండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల విడుదలైన గ్రూప్ వన్ ఫలితాలు ఎలాంటి చిన్న లోపం జరగడానికి ఆస్కారమే లేదని టీజీపీఎస్సీ చైర్మన్ సీనియర్ ఐఏఎస్ అధికారి బుర్రా వెంకటేశం బహిరంగ పత్రికా ప్రకటన విడుదల చేయాలని డాక్టర్ బరిగెల శివ డిమాండ్ చేశారు. గ్రూప్ టూ ఫలితాలు వెలువడగా ఫలితాలతో పాటు ఓఎంఆర్ షీట్ ఆధారాలు వెబ్సైట్లో పొందుపరిచి నిజాయితీని పరిచించినప్పుడు గ్రూప్ వన్ ఫలితాలు విడుదల అవ్వగా ఫలితాలకు అనుగుణంగా ఆధారాలు వెబ్సైట్లో ఎందుకు పొందుపరచలేకపోతున్నారని ప్రశ్నించారు. నిరుద్యోగుల అనుమానాలకు తావే లేనప్పుడు ఆధార ధ్యానంలో మతలాభేంటంటూ ప్రశ్నించారు. గ్రూప్ వన్ మెయిన్ రాత పరీక్ష సమయంలో పోలీసు ఉన్నతాధికారులు ఆయా రాత పరీక్ష సెంటర్ల చుట్టూ కట్టుదిట్టమైన భద్రత వలయంలో ఏర్పరిచి కొన్ని ప్రాంతాల్లో నైతే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లోకి తీసుకొచ్చి పరీక్ష నిర్వహించబడుతున్న సెంటర్లో చిన్న లోపం జరగకుండా కట్టుదిట్టమైన భద్రతను కల్పించి రాత పరీక్షను విజయవంతం పూర్తి చేయబడుటకు శక్తియుక్తులకు ప్రేరించి పరీక్ష నిర్వహణ విజయవంతం పూర్తి చేయించాలన్నారు. తదుపరి జరిగిన క్రమ పద్ధతిలో పలు రకాల అవమాన అవకతవకలు జరిగినట్లుగా రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ వన్ మెయిన్ రాత పరీక్షకు అర్హులైన అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా పలు అనుమానాలకు వ్యక్తపరుస్తున్నారు. ప్రధానంగా గ్రూప్ వన్ పరీక్ష ఫలితాలకు అభ్యర్థులు పొందిన మార్కులను అనుగుణంగా రాత పరీక్షలో కొనసాగించిన ఓ ఎన్ఆర్ దీపంలతో పాటు రాత పరీక్ష సమయంలో దీపంలో పొందుపరిచిన ఓఎంఆర్ షీట్ నెంబర్తో పాటు ఫలితాలు తదుపరి మార్కులు పొందుకున్న అభ్యర్థి ఓఎంఆర్ షీట్ నెంబర్ను జత చేసి రాష్ట్ర వ్యాప్తంగా చెప్పాల్సిన బాధ్యత ఉండే. మరి ఏం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో గ్రూప్ టూ గ్రూప్ టూ ఫలితాలను కూడా మొత్తం పబ్లిక్ డొమైన్లో పెట్టినప్పుడు మరి గ్రూప్ వన్ ఫలితాలు కూడా పెట్టాలి కదా, మరి ఎందుకు పెట్టలేకపోతున్నారు అంటే గతంలో బీఆర్ఎస్ ఏం చేసిందో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే చేసింది. గ్రూప్ వన్ ఫలితాలను కూడా తారుమారు చేసింది. కొంతమందికి అమ్ముకున్నటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇలా నిరుద్యోగులు కూడా దాని మీద మొత్తుకోవడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పడానికి ఇది ఒక ప్రధానమైనటువంటి వార్త. ఈ ప్రధాన వార్తను కూడా మనం చూస్తున్నాం. ఇది ప్రధానంగా ఉన్నటువంటి జైభీం దినపత్రికలు ఉండే ప్రధాన వార్త. అందుకోసమంటే ఇవాళ ఏది ఏమైనప్పటికీ ప్రజా సమస్యలు, ప్రభుత్వ సమస్యలు, సమాజం పట్ల బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన నినాదంలో భాగంగా ఇవన్నీ చెప్పడానికి ఒక ఉదాహరణ. ఇక చూడండి, విడుదలైన ఆరు ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ ఉద్యోగుల కోసం హైయెస్ట్ మార్కులు సాధించిన అభ్యర్థులు ఆధారాలను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచి అధిక నిజాయితీని నిరూపించుకోవాలని నిరుద్యోగుల తరపున డిమాండ్ చేశారు. అభ్యర్థులు మేల్ రాత పరీక్షకు అనుగుణంగా పేపర్ వాల్యుయేషన్ చేసిన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ అధ్యాపక ఆచార్యులు అనుభవాల అర్హతలు నిజాయితీగా బయట పెట్టాలన్నారు. భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో జరుగుతున్న ప్రధాన కేసుల విచారణకు సంబంధించిన వాదోపవాదాలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా లైవ్ టెలికాస్ట్ చేయబడటకు తగిన అవకాశం కల్పిస్తున్న సుప్రీంకోర్టు గ్రూప్ వన్ ఫలితాల్లో నిజాయితీ ఉద్యోగ భర్తీ కోసం నిర్మించబడిన నియామక ప్రక్రియలోని ఫలితాల ఆధారాలు ఎందుకు రహస్యంగా దాస్తున్నారంటూ ప్రశ్నించారు. తెలంగాణ ప్రభుత్వం ఏరి కోరి తెచ్చుకున్న సీనియర్ ఐఏఎస్ అధికారి బుర్రా వెంకటేశం గ్రూప్ వన్ నోటిఫికేషన్ మొదలుకొని ఫలితాలు విడుదల వరకు జరిగిన ప్రతి నిగూఢమైన అంశాలను ప్రతి పత్రికాముఖంగా రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ రెండు సామాజిక వర్గాలకు ఎక్కువ మార్కులు రావడం పలు అనుమానాలకు దారితీస్తున్నప్పటికీ అలాంటి అనుమానాలన్నీ నివృత్తిపరచాలంటే చైర్మన్ రాష్ట్ర ప్రజలకు సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు. గ్రూప్ వన్ ఫలితాలు మొత్తం అభ్యర్థులు రాత పరీక్షలో ఉపయోగించినట్టు ఓఎంఆర్ చుట్టూ తిరుగుతున్నప్పుడు డీఫామ్లో లిఖించబడిన ఓఎంఆర్ షీటు నంబర్ను ఫలితాలు పొందిన ఓఎంఆర్ షీట్ అభ్యర్థి ఆల్ టికెట్ నెంబర్కు సమానంగా ఉన్నాయా లేదా అనేది ప్రధానమైనటువంటి అనుమానం. నిరుద్యోగులు అడుగుతున్నారని ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులకు గాను రాష్ట్రవ్యాప్తంగా తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించబడిన ప్రిలిమినరీ రాత పరీక్షకు ముప్పై ఒక్క వేల మూడు వందల ఎనభై రెండు అభ్యర్థులు ఉత్తీర్ణత సాధించి మెయిన్ రాత పరీక్షకు అర్హత సాధించనున్నారు. మెయిన్ రాత పరీక్ష అక్టోబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు వరకు నిర్వహించబడగా ఇరవై ఒకటి ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది అభ్యర్థులు అన్ని పేపర్లకు రాత పరీక్షలు పాల్గొని అరవై ఏడు పాయింట్ పదిహేడు శాతం పరీక్షకు హాజరైనట్లుగా గతంలో అధికారులు విడుదల చేసిన ఆధారాలు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్న ఏకైక అనుమానం ప్రభుత్వ ఉద్యోగుల రాత పరీక్షలకు ముందుగానే అనుకున్న వర్గాలకు కేటాయించుకోవడం కోసం విశేష ప్రయత్నాలు కొనసాగించుకొని ఫలితాలు చివరి దశకు చేరే వరకు అట్టి అభ్యర్థులకు పెద్దపీట వేస్తున్నట్టు వస్తున్న అనుమానాలతో ఎంతవరకు నిజముందో ఎంతవరకు అబద్ధం దాగి ఉందో తెలియదు. కానీ ఫలితాల విడుదల తనంతరం జరుగుతున్న పరిణామాలను బేరీజు వేస్తూ టీజీపీఎస్సీ చైర్మన్ పూర్ణమైన ఆదరణ తెలియపరచాలన్నారు. గతంలో బహిరంగ జరిగిన లోపాలకు గాను సుప్రీంకోర్టు గ్రూప్ వన్ నియామక ప్రక్రియ రద్దుపరచగా నేడు విడుదలైన ఫలితాల్లో తావిస్తున్న అనుమానాలను పరిస్థితులు ఎటు దారితీస్తాయో పరీక్షించాలన్నారు. సంవత్సరాల తరబడి లైబ్రరీలకు బానిసలైన కష్టపడి చదువుకున్న నిరుద్యోగులకు అన్యాయం జరిగిందని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల్లో నిరుద్యోగులకు పట్నం బాట పడుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. అధికారులు నిజాయితీని ప్రకటించినప్పుడు ప్రభుత్వాన్ని కానీ నిరుద్యోగులను కానీ ప్రజలను కానీ తెలంగాణ సమాజాన్ని కానీ మోసం చేయాల్సిన పని లేదన్నారు. గ్రూప్ వన్కి సంబంధించిన ఆధారాన్ని పక్కాగా ఫలితాలకు అనుగుణంగా టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరచాల్సిందే అంటూ డిమాండ్ చేశారు. లేదంటే నిరుద్యోగులు ఊహించి అనుమానిస్తున్న అనుమానాలకు తావిచ్చిన వారు అవుతారని ప్రత్యక్షంగా హెచ్చరించిన నేపథ్యం ఉంది. ఇక్కడ జైవిన్ దినపత్రికలో ఒక దమ్ము ధైర్యం ఉంది కాబట్టి ఈ విధంగా రాస్తుంది. అక్కడ ఉన్నటువంటి సందర్భం ఏ విధంగా అయితే మోసం జరిగిందో, ఏ విధంగా అయితే బీఆర్ఎస్ బీఆర్ఎస్ గ్రూప్ వన్ ఫలితాల విషయంలో ఏ విధంగా అయితే అన్యాయం చేసిందో, ఇప్పుడు కూడా కాంగ్రెస్ కూడా అదే చేయడానికి అనేకమైనటువంటి అనుమానాలు ఉన్నాయి, అనేకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. దానికి సాక్ష్యమే ఇవాళ ఉన్నటువంటి ఉన్నత ఉద్యోగాల్లో ఊహించిందే జరిగిందన్నటువంటి ప్రధాన వార్త కూడా జైమిన్ దినపత్రిక రాసిందన్నటువంటి ప్రధాన వార్త కూడా మీకు చెప్తున్నాను.